హలో ఎవ్రీవన్, చింతకాయ పచ్చడితో 5 నిమిషాల్లో రోటి పచ్చడి ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం చేసే పచ్చడి క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు ఇలా మిడిల్లోకి కట్ చేసుకొని రోట్లో వేసుకొని మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసి పచ్చిమిరపకాయలు అన్నవి మెత్తగా దంచుకోవాలండి. ఇలా పచ్చిమిరపకాయలన్నీ దంచుకున్న తర్వాత ఇందులో 2-3 వెల్లుల్లిపాయలు అలాగే కొంచెం చింతకాయ పచ్చడి యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు చింతకాయ పచ్చడి యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పచ్చిమిరపకాయల క్వాంటిటీ స్పైసీని బట్టి ఇక్కడ చింతకాయ పచ్చడి అన్నది యాడ్ చేసుకోవాలండి. చింతకాయ పచ్చడి వేసుకున్నాక బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఆయిల్లో పోపు గింజలు యాడ్ చేసి పోపు గింజలు బాగా వేగిన తర్వాత కరివేపాకు, చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయ కూడా యాడ్ చేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. నాకు క్లిప్ అన్నది మిస్ అయింది. ఆ తర్వాత ఆనియన్స్ త్వరగా వేగడానికి సాల్ట్ యాడ్ చేసి ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న చింతకాయ పచ్చిమిరపకాయ పచ్చడి యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. అప్పుడు మనకి పచ్చడి అన్నది బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ సమయంలో మనకి రోటి పచ్చడి అన్నది టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.